దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. యాకోబుకి 12 మంది కుమారులు అలాగే కుమార్తె కూడా ఉన్నారు. కానీ బైబిల్ గ్రంథంలో కుమార్తె దీనా పేరు మాత్రమే రాయబడి ఉన్నది. ఆ దీనా గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. దీనా కొన్ని కష్టాల్లో చిక్కుకుందండి. ఆ కష్టాలు ఏంటో, దీనా ఎందుచేత తనకి కష్టాలు వచ్చినాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. దీనా ఎవరినో కలవడానికి వెళ్తుందని వెళ్తుంది రోజు. కానీ తన కనాను దేశంలో నివసించే కొంతమంది అమ్మాయిలను కలవడానికి వెళ్తుందండి ఆమె. ఆమె తండ్రి అయిన యాకోబుకు అది తనకి ఇష్టం లేదండి. ఎందుకంటే కనాను యొక్క స్త్రీలు అనేవాళ్ళు వాళ్ళు అన్య దేవుళ్ళని ఆరాధించే వారిగా ఉంటారు. అందువల్ల యాకోబుకి ఇష్టం ఉండదు. రిబ్కా తన కుమారుడైన యాకోబు కానాని అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. అన్యురాలు, అన్యదేవతలను వాళ్ళు వివాహం చేసుకుంటారు. తన అన్నయ్య అయిన ఏశావు అలా చేయడం ద్వారా మరి యాకోబును మన మేనమామైన లాబాను దగ్గరకు పంపించడం ద్వారా మరి దేవుడు మరి ఆ రాహేలును అలాగే లేయాను వివాహం చేసుకోవటం వల్ల అలా 12 మంది గోత్రాలుగా మరి ఒక కుమార్తెగా తను పుట్టి ఉన్నదండి. ఎందుకంటే కనానులో అబద్ధ దేవుళ్ళు ఆరాధించేవాళ్ళు, వాళ్ళు భర్తలకు భార్యలుగా ఉండడానికి సన్నిహిత స్నేహితులుగా ఉండటానికి తగిన వాళ్ళు కాదని, కాబట్టి తన కుమార్తె కనానులో ఉన్న అమ్మాయిలతో స్నేహం చేయడానికి యాకోబుకు ఇష్టం లేదండి. మరి ఎవరైనా కూడా మరి అలా ఇష్టం చూపించరు కదా. అన్య దేవతలను, అబద్ధ దేవతలను పూజించే వాళ్ళను మనం ఇష్టంగా ఉండము. ఎందుకంటే మరి వారితో సన్నిహితం చేసినప్పుడు మనం కూడా మరి దేవుడి భయం లేకుండా వారు చేసే పనులను మరి చేస్తూ మరి దీనా కూడా అలా అయిపోతుందనే ఉద్దేశంతో మరి యాకోబు వారితో స్నేహం చేయడానికి తనకి ఎప్పుడూ వెళ్ళడానికి ఇష్టం చూపించేవాడు కాదు. కానీ ఏం చేసింది మరి దీనా, ఎప్పుడు ఆ అమ్మాయిలను కలవడానికి చూడటానికి వెళ్తూ ఉండేది. అక్కడ షెకెము అనే ఒక వ్యక్తి ఉన్నాడండి. అతను చాలా బలవంతుడంట. అతను ఏం చేశాడంటే తన అందాన్ని చూసి తను మోహించి తనతో శయనించాడనమాట. ఆ రోజు అప్పట్లో మరి తను ఎంతో అందమైన స్త్రీ అయినప్పటికీ మరి ఆ షెకెము ద్వారా మరి పాపంలో పడిపోయిందండి. స్త్రీలకు మరి వివాహం జరగక్రితమే పురుషుడితో మరి ఉండడం అంటే మరి ఎంతో చెడ్డ పని, మరి ఎక్కువ కష్టాలను దారితీసింది షెకెముతో చేసిన తప్పు వల్ల. దీనా సహోదరులు జరిగిన సంగతి విన్నప్పుడు వాళ్ళు చాలా కోపం వచ్చిందండి. మరి దీనాకు చాలా అన్యాయం జరిగింది. మరి ఒక్కతే బహుశా చెల్లై ఉండొచ్చు, దీనా అనే ఒక పేరే రాసింది. మరి అన్నలకు విపరీతమైన కోపం వచ్చినప్పటికీ అందరిలో మరి షిమ్యోను, లేవి అనే ఇద్దరికి విపరీత కోపం వచ్చి మరి ఎవరికి తెలియకుండా కత్తులు తీసుకెళ్ళిపోయి ఆ పట్టణంలో అకస్మాత్తుగా పడి వెళ్ళి వాళ్ళందరి మీద దాడి చేసి వాళ్ళ సహోదరులను, షెకెమును, ఇతర పురుషులందరినీ చంపేశారండి. తన కుమారులు అలా చేసినందుకు యాకోబు చాలా కోపం వచ్చింది. ఈ కష్టమంతా ఎలా మొదలైందంటే దీనా దేవుని నియమాలను పాటించక ప్రజలతో సహవాసం చేయడం వల్ల, అంటే అబద్ధ దేవుళ్ళు అన్యదేవుళ్ళతో ఉండు వారితో సహవాసనం చేయడం వల్ల ఇదంతా జరిగింది. మనలాంటి వాళ్ళు స్నేహం చేయడానికి ఎలా ఇష్టపడతారండి అలాంటి వారితో. అలాగే మనం కూడా ఎలాంటి వారితో స్నేహం చేస్తున్నాం అనేది కూడా మనం చూసుకోవాలి. మనం ఏ స్థితిలో ఉన్నా కూడా మన చుట్టూ ఉన్న స్నేహితులు, సంఘము, సమాజముతో ఉన్నప్పుడు మనం దేవుణ్ణి ఎరిగిన బిడ్డలం కాబట్టి మనం మాదిరికరమైన జీవితంలో జీవిస్తూ ఉండాలి. దీనా వలె కాకుండానట్లు మన బిడ్డల కొరకు ఎంతగానో మరి ప్రార్థన చేయాలి. మన బిడ్డలు అనేక ప్రాంతాల్లో, హాస్టల్స్లో, కాలేజెస్లో, మరి అనేక ప్రాంతాల్లో ఉన్నప్పుడు మన బిడ్డల యొక్క చుట్టూ ఉండే స్నేహితులు కూడా మంచివారుగా కలిగి ఉండి మంచి ప్రవర్తనతో ఉండాలని, మన బిడ్డల చుట్టూ కంచి వేసి దేవుడు క్షేమస్థితిలో ఉంచాలని ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయండి. తల్లిదండ్రులు కలిగిన మన తల్లిదండ్రులు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన తప్పకుండా చేయాలి. అలాంటి ప్రార్థన మన బిడ్డల కొరకు కంచిగా ఉంచమని, మరి మంచి స్నేహితులు ఉండాలనే ప్రార్థన మాత్రం మనం చేయాలండి. Thank you అండి. Thank you for watching.